ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా సాయి భక్తులందరికీ నమస్కారం అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిపైన ఆ సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, బాబాగారి భక్తులందరూ ఎప్పుడూ కూడా ఆనందంగా సంతోషంగా వారి జీవితాన్ని గడపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోను అయితే స్టార్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.
ఈరోజు ఈ సందేశంలో బాబాగారి విధంగా చెప్తూ ఉన్నారండి. తల్లీ, ఈరోజు ముగిసేలోపే నువ్వు నీ మనసులో నాకు ధన్యవాదాలు బాబా అని చెప్పేటట్టు చేస్తాను. అర్థం కావడం లేదా? ఒక్కసారి ఈ సందేశాన్ని విను బిడ్డ. నీ బాబా ఎందుకు ఇలా అన్నారో నీకే అర్థమవుతుంది అని బాబాగారు అంటూ ఉన్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలు వారి మనసులో బాబాగారికి ధన్యవాదాలు చెబుతారు అని బాబాగారు అంటూ ఉన్నారు. అది ఏ విధంగా చెబుతారు? మరి బాబాగారు తన బిడ్డల మనసులో ఉన్నటువంటి ఏ కోరిక నెరవేర్చబోతూ ఉన్నారు? ఏ విధమైనటువంటి మంచి భవిష్యత్తును తన బిడ్డలకు కల్పించబోతూ ఉన్నారు? అయితే బాబాగారు ఇచ్చేటువంటి ఆ వరం అనేది మనకి ఇప్పుడే తెలియాలి. తెలిస్తేనే మనం ఎనలేని సంతోషంతో బాబాగారికి బాబా ధన్యవాదాలు తండ్రి, నువ్వు ఇన్ని రోజుల నుంచి నేను పెట్టినటువంటి మొర ఈ రోజు నువ్వు నన్ను ఆలకించావు, నాకు ఒక మంచి దారి చూపించావు, నా కోరిక నెరవేర్చవని మనం మన మనసులోనే ఎంతో ఆనందపడుతూ బాబా గారికి ధన్యవాదాలు చెబుతాం. మనకు ఏది జరగకపోతే ఊరక మనం ధన్యవాదాలు చెప్పం కదా. రోజులాగే పూజ చేస్తాం, బాబా గారికి మన కోరికలు విన్నవించుకుంటాం. బాబా నా వెంట ఉండయా, నా తోడు నడువయ్యా, నాకు ఈ కోరికలు నా కోరికలు నెరవేర్చు తండ్రి, నా జీవితంలో ఉన్నటువంటి ఒకే ఒక ఆశ ఇది తండ్రి, ఇవి నెరవేర్చు బాబా అని మన మొర ఆయనకే విన్నవించుకుంటూ ఉంటాం. కానీ ధన్యవాదాలు ఎప్పుడు చెప్తామంటే మన కోరిక నెరవేరినప్పుడు, ఎన్నో రోజుల నుంచి మనం బాబా గారి ముందు పెడుతున్నటువంటి ప్రార్థన తీరినప్పుడు మనకు తెలియకుండానే మన కళ్ళలో నీళ్ళు వస్తాయి, మన మనసులో బాబా గారికి ధన్యవాదాలు చెబుతాం. అంటే ఈరోజు మన అందరికీ అర్థం కావాల్సింది ఏంటంటే, ఈ రోజు ముగిసే లోపు మనం ఏదైతే అనుకున్నామో అలాంటి శుభవార్తను మనకు చేరవేసి మన మనసులో బాబా ధన్యవాదాలు అని మన బాబాని పొగుడుకునేలాగా మనల్ని చేస్తానని బాబా గారు ఆ మాటలలో ఉన్నటువంటి అంతరార్థం. అయితే ఈ వీడియో అయితే ఎవరికైతే కనిపిస్తూ ఉందో, ఈ సందేశం ఎవరైతే వినాలనుకుంటున్నారో వారికి తప్పకుండా ఈ సందేశం కనిపిస్తుంది. తప్పకుండా ఈ సందేశాన్ని వినండి ఫ్రెండ్స్. సాయంత్రం ముగిసేసరికి, ఈ రోజు ముగిసేసరికి బాబా గారు తప్పకుండా మీకు మీ జీవితంలో ఉన్నటువంటి అతిపెద్ద కోరికను నెరవేర్చబోతున్నారు. దానికి తగ్గట్టు ఒక శుభవార్తను మీకు చేరవేయబోతూ ఉన్నారు.
అయితే అది ఎలాంటి శుభవార్త, ఏ విధంగా బాబాగారు మనకు ఆ మంచి శుభవార్తను చేరవేయబోతూ ఉన్నారు? మనకు ఎన్నో దారులుంటాయి, ఎన్నో మార్గాలుంటాయి మన లక్ష్యాన్ని చేరుకోవడానికి. కానీ అవి మనం గ్రహించలేమండి. ఒక్కొక్కసారి బాబాగారే చెబుతారు, బిడ్డ నువ్వు వెళ్ళవలసిన దారి ఇది, ఈ దారిలో వెళ్తే నీ లక్ష్యాన్ని నువ్వు త్వరగా చేరుకోగలవని. అది మనకు చాలా క్లియర్గా తెలుస్తుంది. మనం ఈ దారిలో వెళ్తే తప్పకుండా విజయం సాధిస్తామని అప్పటి వరకు ఎన్నో సమస్యలతో, ఎన్నో చిక్కుముడులతో అలమటించిపోతున్నటువంటి మనం, మన మనసు చెబుతుంది ఇది నేను వెళ్ళాల్సిన దారి అని. అది ఆ పిలుపు అనేది ఎక్కడి నుంచి వస్తుందో, ఆ సమాధానం అనేది మనం ఎవరి నుంచి దొరుకుతుందో మనకు తెలియదు. కానీ మన మనసే చెబుతుంది ఈ దారిలో నేను వెళ్ళాలి, తప్పకుండా నేను విజయం సాధిస్తాను అని. అలాంటి ఒక మంచి మార్గాన్ని బాబాగారు చూపించవచ్చు. ఈ విధంగా మన లక్ష్యాన్ని చేరుకోవడంలో ఏవైతే అడ్డంకులు ఉన్నాయో అవన్నీ తీసి మనకు అతి త్వరలోనే మనం విజయం చేరుకోబోతున్నామని మనకు ఒక సూచనలు ఇవ్వచ్చు. ఈ విధంగా ఎటువంటి శుభవార్త, ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కావచ్చు, సంతానం లేని వారికి సంతానం కావచ్చు, లేదంటే కుటుంబ సమస్యలతో అల్లాడిపోతూ ఉన్న వాళ్ళకి ఒక ప్రశాంతమైన జీవితం కావచ్చు. ఇలా ఏదైనా సరే మన మనసు సంతోషపడేటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక శుభవార్తనైతే ఈరోజు బాబాగారు నెరవేర్చబోతూ ఉన్నారండి. దానికి సంబంధించినటువంటి సందేశాన్ని ఈ వీడియో రూపంలో బాబాగారు చెబుతూ ఉన్నారు. అయితే బాబాగారు ఏమంటూ ఉన్నారంటే, బిడ్డ, నేను ప్రతిరోజు నీకు చెబుతూనే ఉన్నాను కదా, నీకు అతి త్వరలోనే మంచి రోజులు రాబోతున్నాయమ్మా అని, నీ జీవితం మారబోతోందని, నీ ఆశలు కూడా నేను నెరవేరుస్తానని. ఇదిగో ఇప్పుడు ఆ సమయం వచ్చేసింది. నీ జీవితానికి కావలసిన మంచి దారి నేను ఏర్పాటు చేసేశానమ్మా. ఇన్ని రోజుల నీ ప్రయత్నం ఇక ఫలించబోతోంది తల్లి. ఈరోజు ఈ మంచి వార్త విని ఈ శుభకరమైన దినాన్ని అద్భుతంగా గడుపు. అన్నీ నీకు శుభకరంగానే జరుగుతాయి. నువ్వు తలపెట్టిన పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ పూర్తయిపోతాయి బిడ్డ. నువ్వు వాటి గురించి ఆందోళన చెందవద్దు. నువ్వు కోరినవన్నీ జరుగుతాయమ్మా. ఈరోజు ముగిసేలోపే నువ్వు నీ మనసులో నాకు ధన్యవాదాలు కూడా చెప్తావు తల్లి. కాబట్టి వెంటనే నీ సాయి చెప్పేది వినమ్మా. నీకైన వార్త తల్లి ఇది, నిర్లక్ష్యం చేయవద్దు. ఎప్పుడూ నువ్వు నన్నే ప్రార్థిస్తూ ప్రతి క్షణం నన్నే తలుచుకుంటూ ఉన్నావు. నీ ప్రతి సమస్య, కోరిక అన్నీ నా కళ్ళలోకి చూస్తూ చెబుతూనే ఉన్నావు. అవన్నీ నేను కూడా వింటూనే ఉన్నానమ్మా. మరి మీరెందుకు బాబా మౌనంగానే ఉన్నారు అని అడుగుతూ ఉన్నావు కదా. నేను మౌనంగా కూర్చోలేదు తల్లి. నీకు కావాల్సినవి, నువ్వు కోరినవి, నీకైన పనులు నేను చేస్తూనే ఉన్నానమ్మా. కాకపోతే అవి నీకు కనిపించటం లేదంతే.
నా పనులు నువ్వు గుర్తించలేకపోతూ ఉన్నావు. అవి నీకు కనిపించకపోయినా, నన్ను నువ్వు గుర్తించకపోయినా కానీ నా పనులన్నీ నేను చేస్తూనే ఉంటాను. కొద్దిగా ఓపికగా ఉండు తల్లి, అన్నీ నేను మారుస్తాను. నా ఆజ్ఞ లేనిదే ఇక్కడ ఏదీ కూడా జరగదని తెలుసుకో. ఇది అక్షర సత్యం బిడ్డ. ఇప్పుడు నీకు ఈ విషయం అర్థం కాకపోవచ్చు, కానీ ఏదో ఒకరోజు తప్పకుండా నీకు అర్థమవుతుందమ్మా. అది ఎప్పుడో తెలుసా? నువ్వు కోరింది నేను నీ చేతిలో పెట్టినప్పుడే నా లీలలన్నీ కూడా నీకు అర్థమవుతాయి. ఆ క్షణం నువ్వు కొండంత ఆనందంతో నన్ను వెతుక్కుంటూ నా దగ్గరకు వచ్చి కృతజ్ఞతలు చెప్పుకుంటావు. ఆ రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. నీ కంటికి కనిపించకుండా నీ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా నేను విడిపిస్తూనే ఉన్నాను. నువ్వు నా దగ్గర పెట్టిన ప్రార్థనలన్నీ కూడా నేను తీర్చబోతున్నానమ్మా. నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను తల్లి. నీ మనసులో ఏదైనా ఒక ప్రశ్న మొదలైతే దానిని పరిష్కరించేది నేనే. నేను చేసే కొన్ని పనులు నువ్వు చూడగలుగుతున్నావు, కానీ వాటిని నేనే చేశానని మాత్రం నువ్వు గుర్తించటం లేదు. అది కూడా గుర్తించేలా నేను చేస్తానమ్మా. నన్ను నువ్వు గుర్తించే రోజు వచ్చేసింది బిడ్డ. నిన్ను పట్టి పీడిస్తున్న మాయని నేను తొలగిస్తానమ్మా. నేను నీకు నా సమాధానాలు పంపుతూనే ఉన్నాను తల్లి, కానీ నువ్వు వాటిని చూసే పరిస్థితిలో లేవు. దిగులు పడకమ్మా, నేను ఎప్పుడూ నీ పక్కనే ఉంటాను. నీకు కనిపించకపోయినా సరే నీ పనులన్నీ నేను జరిపిస్తాను. ఇప్పుడు నువ్వొక శుభవార్త కోసం ఎదురు చూస్తున్నావు కదా, సరే, అది నీకు తప్పకుండా నేను అందిస్తాను. సంతోషమేనా? ఈ శుభదినాన నీకొక విషయం చెబుతాను విను. నీ మనసు ఎదురు చూసే మంచి వార్తను నేను నీకు చేరవేయబోతున్నాను తల్లి. సంతోషంగా ఉండు. ఆ వార్త విన్నాక నీ మనసు ఆనందంతో గిరికంతేస్తుంది. ఇక నుంచి అన్నీ మారుతాయమ్మా. నీ జీవితంలో ప్రతి ఒక్కటి మారుతాయి. ఇక నీ కష్టాలన్నీ మాయమైపోయాయి. నేను చెబుతున్నాను కదా, నమ్మకంతో ఉండు బిడ్డ. అన్నీ నేను చెప్పినట్లే అక్షరాలా జరుగుతాయి. ధైర్యంగా ఉండు, మిగతా అంతా నేను చూసుకుంటాను అని బాబాగారు అంటూ ఉన్నారండి.
మనం బాబాగారి సందేశాలు ఎన్నో వింటూ ఉంటాం. బాబాగారి మాటలు విన్నాక ఎనలేని ధైర్యం మన మనసులో వస్తుంది. మరి కొద్ది రోజులకి మళ్ళీ మనకున్నటువంటి కష్టాల వల్ల కావచ్చు, సమస్యల వల్ల కావచ్చు, ఆ ధైర్యం క్రమేపీ క్షీణిస్తూ వస్తుంది. మనం చేసేటువంటి తప్పేంటంటే బాబాగారి మాటలను కొద్ది రోజులు మాత్రమే గుర్తుపెట్టుకుని మనం ఆ కష్టాలకి సమస్యలకు లోబడిపోవడం. ఎవరైతే వాటిని అధిగమిస్తారో, బాబాగారి మాటలనే మన మనసులో పెట్టుకుని ఉంటారో వాళ్ళు తప్పకుండా విజయం సాధిస్తారండి. ఎప్పుడూ కూడా బాబాగారి మాటలు మన మనసులో మెదులుతూ ఉంటే ఎలాంటి కష్టం, ఎలాంటి సమస్య మనల్ని ఆపలేదు. ఎందుకంటే అవి మనకు చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఎందుకంటే మన వెనక ఉన్నది ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, సర్వ జగత్తును పరిపాలించేటువంటి సాక్షాత్తు ఆ సాయినాథుడు మనకు అండగా ఉండగా ఎంత పెద్ద కష్టమైనా సరే మనకు ఒక లెక్క, చిటికలో దాన్ని దాటి వెళ్ళిపోతాం. ఎప్పుడూ కూడా సమస్యలనేవి శాశ్వతం కాదండి. మనం భయపడుతూ ఉంటాం. ఆ భయపడటం మాని ధైర్యంగా ముందుకు నడవాలి. బాబాగారు ఇచ్చేటువంటి ఆ ధైర్యాన్ని మన మనసులో నింపుకొని ఎప్పుడూ కూడా బాబాగారి నామస్మరణ చేస్తూ మనం మొదలుపెట్టేటువంటి పనిని బాబాగారికి విన్నవించుకొని ధైర్యంగా అడుగు ముందుకు వేయాలి. మిగతా అంతా ఆ తండ్రే చూసుకుంటారండి. మన చుట్టూ ఒక రక్షణ కవచంలా బాబాగారు నిలబడిపోయి ఉంటారు. ఆయన్ని దాటి ఏ సమస్య మన దగ్గరకు వస్తుంది, ఏ కష్టం మన దగ్గరకు వస్తుంది? మనకు చాలా దూరంగా కనిపించి మనల్ని భయపెడుతుందంటే కష్టం అనేది మనకు చాలా దూరంగా ఉంటుంది. అది మనల్ని చూసి భయపెడుతూ ఉంటుందంతే. ఎవరైతే ఆ భయాన్ని లెక్క చేయకుండా ముందుకు వెళ్తూ ఉంటారో, మనం ఒక అడుగు ముందుకు వేస్తే ఆ కష్టం కూడా ఒక అడుగు వెనక్కి వెళ్తూ ఉంటుంది. ఎందుకంటే మన చుట్టూ ఉండేది బాబాగారు. బాబాగారిని దాటి మన దగ్గరకు రావడం అంత ఆషామాషినా, అంత సులువా చెప్పండి? ఒక్కసారి ఆలోచించండి. ఏ రోజు కూడా బాబాగారు కష్టాలలో ఉన్న తన బిడ్డల చెయ్యి ఎప్పుడూ కూడా వదలరండి. అది ఎవరైతే దృఢంగా నమ్ముతారో, ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే బాబాగారి పైన తమ పంచ ప్రాణాలు పెట్టుకుని ఉంటారో వాళ్ళు తప్పకుండా విజయాన్ని సాధిస్తారు. వాళ్ళకి తెలుసా విషయం. నా తండ్రి నా చుట్టూ ఉండగా ఏ ఏ చీడ పీడలు కానీ నా దరి చేరవు, ఏ కష్టం కూడా నన్ను చూడలేదు. అది దూరంగా ఉండి మనల్ని భయపెడుతుందే కానీ మన దగ్గరకు వచ్చే సాహసం మాత్రం అది చేయలేదు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకుంటే జీవితంలో ఎప్పుడూ కూడా మీరు దేనిని చూసినా భయపడరు. ఏ పని తలపెట్టినా అందులో విజయం సాధించి తీరుతారు. మనందరం కూడా బాబాగారి బిడ్డలుగా ఒక విషయాన్ని మన జీవితం మొత్తం కూడా గుర్తుపెట్టుకోవాలండి. అదేంటంటే మనం ప్రతిరోజు కూడా బాబాగారి సందేశం వింటూ ఉంటాం. ప్రతిరోజు వీలైనంత వరకు బాబాగారి కోవెలకు వెళ్తూ ఉంటాం. లేదంటే కనీసం ఇంట్లోనైనా సరే బాబాగారికి పూజ చేసుకొని మన పనులు మొదలు పెడుతూ ఉంటాం. అలా కాని పక్షంలో బాబాగారి నామస్మరణ అయినా చేసుకుంటూ ఉంటాం. ఇన్నిసార్లు బాబాగారి మాట పలుకుతూ ఉంటే, ఇన్నిసార్లు బాబాగారిని మన మనసులో తలుచుకుంటూ ఉంటే, ఇంత పాజిటివ్ వైబ్రేషన్స్ అనేవి మన చుట్టూ ఉన్నప్పుడు నెగిటివిటీ ఎక్కడి నుంచి వస్తుందండి? అది బయట నుంచి ఎక్కడి నుంచి రాదు, మనలోనే పుడుతుంది, మన మనసులో పుడుతుంది. దానిని, ఆ నెగిటివిటీని మన మనసులో పుట్టనివ్వకూడదు.
బాబాగారు మన మనసులో ఒక మందిరం కట్టుకొని ఉంటానని ఎన్నోసార్లు చెప్పున్నారు. మరి ఆ తండ్రిని మన మనసులో నిలుపుకొని అదే చోట ఆ నెగిటివిటీని కూడా నింపుకుంటామా? ఎంత దారుణమండి అది. ఎప్పుడూ కూడా నెగిటివ్గా ఆలోచించవద్దు. మీ మనసులో ఎప్పుడూ బాబాగారే ఉండాలి. బాబాగారు చెప్పినటువంటి ఆ మాటలు ఉండాలి. బాబాగారు ఇచ్చినటువంటి ఆ ధైర్యం ఉండాలి. మీరు తలపెట్టేటువంటి ప్రతి పనిలో విజయం సాధించి తీరాలి. విజయం అనేది బాబాగారికి వదిలేయండి, ప్రతిఫలం బాబాగారికి ఇచ్చేయండి. తన బిడ్డలు ఒక గొప్ప స్థానాన్ని చేరుకోవాలంటే ఏ విధంగా నడవాలో, ఎలాంటి పనులు చేయాలో ఆ తండ్రి ప్రతిరోజు ప్రతి క్షణం కూడా చెబుతూనే ఉంటారు. మీ పని మాత్రం మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. అదొక్కటి మాత్రమే మీరు చేయవలసింది. మీరు చేసే పనిలో ప్రతి పనిలో విజయం సాధిస్తారని నేను చెప్పను, కానీ మీ జీవితాన్ని ఏ పని అయితే మారుస్తుందో ఆ పని చేసినప్పుడు తప్పకుండా మీ జీవితం మీరు అనుకున్న దానికంటే అద్భుతంగా మారుతుందండి. అందులో ఎలాంటి సందేహం లేదు. మీ జీవితాన్ని ఏ లక్ష్యమైతే అద్భుతంగా మార్చగలదో మీకంటూ నిర్దేశించుకున్నటువంటి లక్ష్యం మీకు సరైనదైతే తప్పకుండా మీరు అందులో విజయం సాధించి తీరుతారండి. ఆ విధంగా బాబా గారు ఆశీర్వదిస్తారు. మీకు ఎన్నో ఓటములు ఎదురవుతూ ఉండొచ్చు, ఎన్నో కష్టాలు వస్తూ ఉండొచ్చు, ఎన్నో సమస్యలు వస్తూ ఉండొచ్చు, మిమ్మల్ని భయపడుతూ ఉండొచ్చు. కానీ ఏ రోజు కూడా మీ నడకను ఆపవద్దు. ఎందుకంటే దాని నుంచి ముందుకు వెళ్ళడానికి, దానిని తప్పించుకుని వెళ్ళడానికి, లేదంటే వాటిని తీసి పక్కన పడేయడానికి కావలసినటువంటి ధైర్యం, ఆ తెలివితేటలు, ఆ మార్గాలు ఒకటి కాదు 100 మార్గాలు బాబా గారు చూపిస్తారు. మీరు దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీ జీవితాన్ని మార్చేటువంటి లక్ష్యం మీరు నిర్దేశించుకున్నప్పుడు తప్పకుండా అందులో విజయం సాధించేలాగా కూడా బాబాగారు ఆశీర్వదిస్తారండి. మీకు ఓటములు ఎదురవుతూ ఉంటే మీ లక్ష్యం అది కాదని గుర్తుపెట్టుకోండి. మీరు అక్కడ ఆగిపోకూడదు. ఒకవేళ అక్కడ గెలిచారంటే మీరు అక్కడితో ఆగిపోతారు, అది బాబాగారికి నచ్చదు. మీ లక్ష్యం తప్పమ్మా, నువ్వు ఇంకా ఎత్తుకు ఎదగగలవు. ఆ లక్ష్యం నిర్దేశించుకున్నప్పుడు తప్పకుండా నువ్వు విజయం సాధిస్తావని ఆ లక్ష్యాన్ని కూడా బాబాగారే చూపిస్తారు. అకస్మాత్తుగా వస్తాయండి మనకు అవకాశాలు. అవి ఎలా వస్తాయో కూడా మనకు తెలియదు. ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేసిన తన బిడ్డలకు, బాబాగారి బిడ్డలకు వాళ్ళకు తెలుస్తాయి. బాబాగారు తన బిడ్డల జీవితంలో ఎన్నో అద్భుతాలు చేయగలరండి, మహాద్భుతాలు చేయగలరు. ఇక నా జీవితం అయిపోయింది అనే స్థితిలో కూడా వాళ్ళకు అద్భుతమైనటువంటి జీవితాన్ని బాబాగారు ప్రసాదించగలరు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ విషయం మాత్రం మీరు ఎప్పుడూ నమ్మాలి. ఎందుకంటే ఆ తండ్రి మహిమలకు నేను ప్రత్యక్ష సాక్షినండి. నా కళ్ళ ముందే చాలామంది బాబాగారి బిడ్డల జీవితాలు ఇక అయిపోతున్నాయి అనుకునే సమయంలో ఎంత ఎత్తుకు ఎదిగారో అంత ఎత్తుకు ఎదిగారు. దానికి ఉదాహరణ కూడా నేను తర్వాత వీడియోలో మీకు చెబుతాను. ఇవన్నీ మీకు ఎందుకు చెబుతున్నానంటే, ఇప్పుడు ఒక డిఎస్సి అనేటువంటి పరీక్ష జరిగింది. దాంట్లో ఉత్తీర్ణత సాధించిన వాళ్ళు చాలా అదృష్టవంతులు, ఉత్తీర్ణత సాధించిన వాళ్ళు ఉంటారు. మీరు భయపడవద్దు, బాధపడవద్దు.
ఆ చదువుల తల్లిని నమ్ముకున్నటువంటి మీరు ఇప్పుడు చదివినటువంటి, ఇప్పుడు మీరు సంపాదించినటువంటి జ్ఞానం ఎక్కడా కూడా నిరుపయోగంగా అయితే పోదండి. ఈ జ్ఞానం తప్పకుండా మీకు ఉపయోగపడేలాగా బాబాగారు మీకు మరొక మంచి అవకాశాన్ని ఇస్తారు. ఇప్పుడు మీరు డిఎస్సికి చదివితే చాలా సిలబస్ మీరు కవర్ చేసి ఉంటారండి. అదే తరువాత రాబోయే నోటిఫికేషన్లు ఇక్కడితో ఆగిపోదు కదా. ఇలా గ్రూప్ 2 అనేవి పడతాయి, గ్రూప్ 1 అనేవి పడతాయి, పంచాయతీ సెక్రటరీలు పడతాయి, సచివాలయాలు పడతాయి, ఇలా ఎన్నో ఉద్యోగాలు ఉన్నాయి. ఈ జ్ఞానం తప్పకుండా మీకు ఉపయోగపడుతుందండి. దీనికంటే మంచి ఉద్యోగాన్ని మీరు సంపాదించి మీ తల్లిదండ్రులు గర్వపడేలాగా మీరు చేస్తారు. దయచేసి ఏ బిడ్డ కూడా బాధపడవద్దు. మీరు నిరుత్సాహపడిపోయి అక్కడే మాత్రం ఆగిపోవద్దు. మీ లక్ష్యాన్ని కొనసాగించండి. మీ చదువు ఎప్పుడూ కూడా ఆపవద్దు. చదువుల తల్లిని నమ్ముకున్న వాళ్ళు ఏ రోజు కూడా ఇబ్బంది పడింది కానీ, లేదంటే అక్కడికి ఆగిపోయింది కానీ ఏ రోజు లేదండి. వాళ్ళు విజయం సాధించడానికి కొంత సమయం పడుతుంది అంతే ఫ్రెండ్స్. దయచేసి మీ లక్ష్యాన్ని మాత్రం ఆపుకోవద్దండి. తప్పకుండా బాబాగారి ఆశీస్సులతో మీరు ఆ చదువుల తల్లిని నమ్ముకున్నటువంటి ప్రతి బిడ్డ కూడా ఒక ఉన్నతమైనటువంటి స్థానాన్ని సంపాదించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. ఇదండి ఈరోజు బాబాగారి సందేశం. సందేశం కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. మరింతమంది మన బాబాగారి భక్తులకి ఈ సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారిగా ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మరొక బాబాగారి సందేశంతో మరొక వీడియోలో కలుద్దాం. అంతవరకు ఓం సాయిరామ్.